శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడను. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధనం నిలకడలేకపోవడం, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూస్తారు. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం గ్యారంటీ. గురువుగారు phone number eight three two eight double three four three two nine. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక పెద్ద ఆయన చూపు నీ మీద పడింది బిడ్డ, నీ జీవితమే మారబోతుంది. ఆయన ఎవరో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఒక పెద్దాయన కన్ను నీపైన పడబోతుంది, నీ జీవితమే మారబోతుందమ్మా. నీ జీవితానికి ఒక అద్భుతమైన మార్పు రాబోతుంది. అది ఏ విధంగా రాబోతుంది, ఆ పెద్దాయన ఏ విధంగా నీ మీద అంటే నిన్ను గమనిస్తూ ఉన్నారు, ఆ పెద్దాయన ఎవరు, ఎక్కడి నుంచి రాబోతున్నారో, నీ జీవితంలో ఏ విధంగా రాబోతున్నారో, ఎటువైపు నుంచి వస్తున్నారో, ఏ నీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నారు అనేది చూద్దాము. ముందుగా నీలో అంటే నువ్వు నా సాయి బిడ్డవు తల్లి. నా సాయి అంటే ఈ సాయి బిడ్డలోని మంచి గుణాలు, నీకు రాబోయే ప్రమాదాలను, నువ్వు జాగ్రత్త పడబోయే విషయాలు తెలుసుకో, శ్రద్ధగా విను. నీలో మంచి గుణం ఏంటో తెలుసా తల్లి? ఎదుటి వాళ్ళని చాలా బాగా ఆదరిస్తావు, ఎదుటి వారిని అర్థం చేసుకుంటావు, అందరితో కూడా ప్రేమగా చూసుకుంటావు. జీవితంలో ఏది కూడా నువ్వు ఆశించవు. నువ్వు ఎప్పుడు కూడా పెట్టిందే చెయ్యి కానీ చెయ్యి అంటే చెయ్యి చాచే చెయ్యి కాదమ్మా. చెయ్యి చాచి ఎవరిని కూడా ఏది అడగవు. ఉన్నంతలో నువ్వు సహాయం చేస్తూనే ఉంటావు. నీ మాట సహాయం కానీ ధన సహాయం కానీ ఏదైనా కావచ్చు. ఎదుటి వారికి కష్టం వస్తే నువ్వు సహాయం చేస్తావు. అలాంటి మంచి గుణం ఉన్న నీకు ప్రమాదం రాబోతుందమ్మా. అది ఏ విధంగా అంటే, నువ్వు ఎదుటి వారితో ఎప్పుడు కూడా సమాధానం అనేది మంచిగా చెప్పు. నిర్లక్ష్యం కాకుండా ఎప్పుడు కూడా వాళ్ళని కోపగించుకోకుండా సమాధానం అనేది ఆలోచించి నిదానంగా నెమ్మదిగా చెప్పు. అది నీకు ఎలాంటి అనుబంధం వేసినా సరే, నీ మీద కోపంతో మాట్లాడినా సరే, నీ స్నేహితులు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరితో అయినా సరే సమాధానం అనేది నెమ్మదిగా చెప్పు.
కొంచెం కోపగించుకున్నా సరే అది నీపైన వ్యతిరేక భావనతో నిన్ను ముంచేయాలని చూస్తుంది బిడ్డ. ఆ వ్యతిరేక భావన అనేది రావ రానివ్వదు తల్లి. వ్యతిరేక భావన అనేది వచ్చిందంటే అనవసరంగా నీ మీద నిందలు పడే అవకాశం ఉంది కాబట్టి వ్యతిరేక భావన అనేది ఎక్కడ కూడా చూపించొద్దు. ఎవరు ఏది అంటే చాలా చెప్పినా సరే ఆర్థికంగా నువ్వు బలపడడానికి ఎవరు ఏదైనా సరే నీకు ప్రయత్నాలు చేసినా సరే, సహాయం చేయడానికి వచ్చినా సరే నువ్వు వద్దు అన్నప్పుడు నెమ్మదిగా తెలుసుకుని గ్రహించు తల్లి. నెమ్మదిగా వాళ్ళతో మాట్లాడు. నీ ఇంట్లో వాళ్ళైనా సరే నీకు ఏదైనా సలహా ఇచ్చినప్పుడు, నీతో ఏదో మాట్లాడాలని నీ గురించి ఏదో ఒక విషయం చెప్పడానికి వచ్చినప్పుడు అది నచ్చకపోయినా సరే నెమ్మదిగా తిరస్కరించు. వ్యతిరేక భావంతో కాకుండా మంచిగా దాన్ని తిరస్కరించడంలో అంటే వాళ్ళతో ప్రేమగా ఉండు. అది నీకు చెప్పాల్సిన జాగ్రత్త నాకుంది బిడ్డ. రాత్రి పన్నెండు గంటల్లోపు ఒక పెద్ద ఆయన అంటే కళ్ళు నీపైన పడబోతున్నాయి కాబట్టి నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని నష్టాలు ఉన్నా, ఎంత అంటే నువ్వు ఎంత వెనకంజలో ఉన్నా కూడా ఆ తర్వాత ఆ పెద్దాయన మనిషి అంటే కన్ను అనేది నీ జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకువస్తుంది బిడ్డ. జాగ్రత్తగా గమనించు. ఆ వ్యక్తి రాకని నువ్వు గమనించాలి తల్లి. నువ్వు గమనించలేదంటే, నువ్వు నిర్లక్ష్యం చేయ అంటే చేసావంటే ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతారు. ఆపై జీవితంలో నీకు రాబోయే అదృష్టం కూడా వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది తల్లి. నీ పిల్లల విషయంలో నువ్వు ఇంతవరకు చదివిస్తూ ఉన్నావు కదా, ఫీజులు కట్టలేక బాధపడుతూ ఉన్నావు. నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, బాగా చదివించాలని ఆశతో ఉన్నావు. ఇది కూడా ఒక పెద్ద వ్యక్తి కన్ను చూపుతోనే మారిపోతుందమ్మా. నీదు ఏదైనా సరే వ్యాపారంలో వెనకబడి ఉన్నా, లేదంటే ఆ పెద్దాయన కన్ను నీ జీవితంలో పడిందంటే నీకన్నీ కూడా సరి అవుతాయి. ఉద్యోగంలో ఎవరో ఒకరు నీకు సహాయం చేయడానికి అండగా నిలబడతారు. నువ్వు ఎప్పుడు కూడా వ్యాపారంలో వృద్ధిలోకి వస్తావమ్మా. నీ కుటుంబ సభ్యుల్లో ఏదైనా సరే తగాదాలు ఉన్నా సరే, ఆర్థికంగా వాళ్ళు ఆరోగ్యంగా కూడా వెనకబడి ఉన్నా సరే, ఆ పెద్ద వ్యక్తి కనుచూపుతోనే కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండబోతుంది. ఏది ఏమైనా కూడా రాత్రి రాత్రి పన్నెండు గంటల్లోపు నువ్వు కొంచెం ఓపిగ్గా సహనంగా ఉన్నావంటే నీకు రాబోయే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు బిడ్డ. ఇరవై నాలుగు గంటల సేపు చాలా ఓపిగ్గా ఉండు, సహనంతో ఉండు. ఎవరు ఏమన్నా సరే మౌనంగా ఉండు. తిరస్కరించద్దమ్మా. వ్యతిరేక భావన అస్సలు వద్దు. నువ్వు ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, బాబా నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా జీవితంలో సంతోషాలు లేవా, నా జీవితాన్ని ఎప్పుడు ఆనందంగా ఉండేది, నా జీవితంలో నా బిడ్డల్ని ఎప్పుడు సంతోషంగా ఉంచుతావు, నా కుటుంబంతో నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను, ఇప్పుడు అంటే ఇప్పుడు కూడా అది లేదు ఇది లేదనే బాధలేనా, ఎప్పుడు నేను అన్నిట్లో సుఖంగా నా భార్య బిడ్డలతో నేను ఉండలేనా, ఎప్పుడు నా భర్త పిల్లలతో నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను, ఏది కావాలన్నా సరే వాళ్ళకి వెంటనే తెచ్చిచ్చే స్థాయి నేను ఎప్పుడు ఉంటాను అని అడుగుతున్నావు కదా. ఈరోజు రాత్రి పన్నెండులోపు పెద్దాయనంటే ఎవరో కాదమ్మా, నీ సాయి తండ్రి ఆ రూపంలో వచ్చి నీకంతా కూడా మంచి చేస్తాను తల్లి. నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండే వివిధ మార్గాలు, వివిధ సందేశాలు ఎలా అయినా సరే నువ్వు ఎన్ ఎలా అంటే నీకు ఏది ఇస్తే బాగుంటుందో, నువ్వు ఏది వింటే బాగుంటుందో, నీకు ఏది కనిపించేలా చేస్తే బాగుంటుందో అవన్నీ చేసి నిన్ను జీవితంలో ఇంకా ఇంకా ఉన్నత మార్గంలో ఉండేలా చేస్తాను బిడ్డ, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.